END OF NTR COLLAR SENTIMENT. 2015 కంటే ముందు NTR కి వరుసగా 3 ఫ్లాప్లు పడ్డాయి. అది NTR కెరీర్లోనే లో ఫేస్. అప్పుడు వచ్చింది Temper movie. NTR fans Temper movie చూస్తున్నప్పుడు కంటే టెంపర్ మూవీ ఆడియో లాంచ్ వింటున్నప్పుడే ఎక్కువ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పటి వరకు తను చేసిన తప్పుల్ని తెలుసుకొని అన్ని మూవీస్ని కష్టపడి చేస్తే టెంపర్ మూవీని కష్టం చేసి అన్నాడు. ఆ స్పీచ్లో NTR ఫ్లోలో ఈ మాట అన్నాడు.
ప్రతి సినిమా కష్టపడి చేశాను, కానీ ఈ సినిమానే కసితో చేశాను. ఆ కసికి కారణమే మీరు. నచ్చుద్దనే అనుకుంటున్నాను, భావిస్తున్నాను. నచ్చకపోయినా పర్లేదు, ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి, మీకు నచ్చే వరకు కాలర్ ఎగరేసుకొని మీరు తిరిగే వరకు చేస్తూనే ఉంటాను.
అప్పటి నుండి NTR కాలర్ సెంటిమెంట్ స్టార్ట్ అయింది. టెంపర్ మూవీ చూసి బయటకు వస్తున్న ప్రతి NTR ఫ్యాన్ కాలర్ ఎత్తుకొని వచ్చాడు. అప్పటి నుండి ఇట్టున్న డైరెక్టర్ని పక్కన పెట్టి ఫ్లాప్లు ఉన్నా సరే వాళ్ళ దగ్గర మంచి స్క్రిప్ట్ ఉంటే వాళ్ళతో మూవీ తీసి హిట్ కొట్టాడు. టెంపర్ మూవీ తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేతలతో టాలీవుడ్లో వరుసగా 5 హిట్లు కొట్టిన ఏకైక స్టార్ హీరో అయ్యాడు. ఈ 5 ఇయర్స్లో NTR ఫ్యాన్స్ ఎప్పుడు కూడా కాలర్ దించిందే లేదు. అప్పుడు రాజమౌళి వచ్చి NTR రామ్ చరణ్తో RRR movie తీసి NTR ని పాన్ ఇండియాకి పరిచయం చేశాడు. RRR movie ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్గా బాగా ఆడింది. NTR కి మంచి పేరు తెచ్చిపెట్టింది. వరల్డ్ ఆడియన్స్ NTR యాక్టింగ్కి ఫిదా అయిపోయారు. ఆ తర్వాత మ్యాడ్ ఫంక్షన్లో NTR దేవర గురించి మాట్లాడుతూ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ కాలర్ ఎత్తి దేవర గురించి ఈ మాట చెప్పాడు, వినండి.
దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని మా ప్రేక్షక దేవుళ్ళు అందించడానికి మేము ప్రయత్నిస్తాం.
NTR అన్న చెప్పినట్టుగానే దేవర మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి NTR ఫ్యాన్స్ కాలర్ ఎత్తుకునేలాగా చేసింది. ఈవెన్ రాజమౌళి హీరో తర్వాత మూవీ ఫ్లాప్ అవుతుందనే సెంటిమెంట్ని కూడా NTR కాలర్ సెంటిమెంట్ బ్రేక్ చేసింది. దేవర మూవీ హిట్ అయ్యి వరల్డ్ వైడ్గా 500 కోట్లను కలెక్ట్ చేసింది. అప్పటి వరకు అంతా బాగానే ఉంది. ఈ ఇయరే NTR కి దరిద్రం పట్టుకుందా లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిందో తెలియదు, కానీ మూవీ పైన హైప్ని పెంచడానికి కాలర్ ఎత్తడం స్టార్ట్ చేశాడు. అర్జున్ సన్న వైజయంతి ప్రీరిలీజ్ ఈవెంట్లో కాలర్ ఎత్తి చెప్పాడు, అర్జున్ సన్న వైజయంతి మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందని.
అన్న ఒకసారి కాలర్ మీరు ఎగరేయండి సార్, ఎగరేయండి అన్న, బాగుంటుంది. పోనీ ఈసారి కళ్యాణ్ అన్న కాలర్ నేనే ఎగరేస్తున్నాను.
అప్పటి వరకు అర్జున్ సన్న వైజయంతి మూవీ పైన అసలు హైపే లేకుండే, కానీ NTR కాలర్ ఎత్తి హిట్ అవుతుందని చెప్పగానే ఆ మూవీ పైన ఎక్కడ లేని హైప్ వచ్చింది. కానీ మూవీ అంతగా బాగాలేదు. అసలు NTR ఈ మూవీలో ఏం చూసి కాలర్ ఎత్తి మరీ చెప్పాడో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఆ తర్వాత war 2 ఈ మూవీ పైన ముందు అసలు హైపే లేకుండే, క్లాష్లో కూల్ ఉండేసరికి ఎలాగో war 2 movie flop అవుతుందని అందరు అనుకున్నారు. కానీ NTR 2 కాలర్లు ఎత్తి మరీ ఈ మాట చెప్పేసరికి ఈ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది అనుకున్నారు.
మీ అందరికీ war 2 ఏమవుతుందో తెలియదేమో.
War 2 మూవీకి ముందు అసలు అయిపోయి లేకుండే, కానీ NTR కాలర్ ఎత్తి చెప్పగానే ఎక్కడ లేని అయిపోయింది. కానీ ఈ మూవీ కూడా ఫ్లాప్ అయిపోయింది. ఈ మూవీలో NTR ఏం చూసి కాలర్ ఎత్తాడో నాకే కాదు ఎవ్వరికీ అర్థం కాదు. ఫ్లాప్లలో ఉన్నప్పుడు ఫ్లోలో వచ్చిన ఈ కాలర్ సెంటిమెంట్ ఇప్పుడు మూవీ పైన హైప్ లేకపోతే ప్రమోషన్ కోసం వాడుతున్నాడు. NTR కి ఎత్తాలని ఉండి ఎత్తుతున్నాడా లేకపోతే మూవీ పైన హైప్ కోసం NTR చేత బలవంతంగా ఎత్తిస్తున్నారో తెలియట్లేదు. కానీ ప్రజెంట్ అయితే NTR రియాలిటీలో లేడు, ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అందుకే ఈ కాలర్ సెంటిమెంట్ బ్రేక్ అయిపోయింది. NTR తన నెక్స్ట్ మూవీస్ అయిన డ్రాగన్, దేవరా 2 మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి మళ్ళీ తన ఫ్యాన్స్ని కాలర్ ఎత్తుకునేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So that's the video guys. NTR collar sentiment break అయినందుకు, ఎండ్ అయిపోయినందుకు మీరేమనుకుంటున్నారు? అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.